Hi friends, welcome back to Brihaspati.Science. మనం ఈరోజు ఈ వీడియోలో గ్రహదోషాలు నివారించాలంటే ఎలానో తెలుసుకుందాం. సో మనలో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ కానీ టైమ్ ఆఫ్ బర్త్ కానీ సరిగ్గా తెలీదు. సో అలా తెలియని వాళ్ళకి మనలో స్ట్రాంగ్ ప్లానెట్ ఏంటి, వీక్ ప్లానెట్ ఏంటి అన్న విషయం కూడా చెప్పడం కష్టం. సో అలాంటి వాళ్ళకి కూడా ఈ గ్రహదోషాలన్నీ నివారించాలంటే ఎలా అన్న విషయం మనం ఈరోజు చూద్దాం. సో వాళ్ళకని కాదు, ఈవెన్ ఎవరికైనా సరే ఏ ప్లానెట్ స్ట్రాంగ్గా ఉన్నా ఏ ప్లానెట్ వీక్గా ఉన్నా బేసికల్గా మనం ఏం చేస్తే అన్ని planets యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ తగ్గుతాయి అన్న విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ Remedies మాట్లాడే ముందు, అంటే ఈ ఏవి చేస్తే మనకి ఈ గ్రహదోషాలు తగ్గుతాయి అని చెప్పే విషయాన్ని చెప్పే ముందు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందే, సో ఎవరికైనా సరే planets ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి అంటే బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు స్పిరిచువల్గా లేరు అని అర్థం. సో అంటే ఎవరైతే స్పిరిచువల్గా ఉంటారో, లైఫ్లో స్పిరిచువాలిటీని పాటిస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి ఈ planets యొక్క ఇన్ఫ్లుయెన్సెస్ సరిగ్గా పనిచేయవు, అంటే వాటి యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ సరిగ్గా ఉండవు అనమాట. సో మన స్పిరిచువాలిటీ అన్నప్పుడు అదేదో మనం కాషాయ వస్త్రాలు ధరించాలనో, లేకపోతే మనం నాన్ వెజ్ మానేయాలనో, లేదంటే హోమాలు యజ్ఞాలు చేయాలనో, లేదంటే ఆల్కహాల్ తీసుకోవడం మానేయాలనో, లేదంటే ప్రతి మాట మనం మాట్లాడే ప్రతి మాటలో దైవత్వం ఉండాలనో, సో ఇలాంటి విషయాలు నేను చెప్పట్లేదు. సో స్పిరిచువాలిటీ అన్నప్పుడు మనం చేసే పనులు ధర్మంగా చేయాలి అన్నది నా ఉద్దేశం. సో మనం ఏదైతే మన కర్తవ్యం చేస్తున్నామో, మనం ఏదైతే మన రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేస్తున్నామో ప్రతిదీ మనం ధర్మంగా చేయడాన్ని మనం స్పిరిచువాలిటీ అంటాం. అంటే మనం చేసే ప్రతి కర్మని ధర్మంగా చేస్తే దాన్ని మనం స్పిరిచువాలిటీ అంటాం. సో అది మనం పాటించినప్పుడు ఆటోమేటిక్గా మనకి గ్రహదోషాలు అన్నవి పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ చేయవు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా జాబ్ రావాలనుకోండి, మన కర్తవ్యం ఏంటి, దాని గురించి కష్టపడ్డాం. సో అది మన కర్తవ్యం. దాన్ని మనం ధర్మంగా చేసినప్పుడు, అంటే మనం ఏదైతే మన ధర్మమో దాన్ని మనం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి జాబ్ వచ్చేస్తుంది. సో అది ఫస్ట్ది. సో దాని తర్వాత మనం Remedies దగ్గరికి వస్తే, సో ఎవరికైనా సరే ఇది ఏ గ్రహం వీక్గా ఉన్నా, లేదంటే మనకి బర్త్ డేట్ తెలియని వాళ్ళైనా సరే, గ్రహ ఈ కుండలి మనకు తెలియని వాళ్ళైనా సరే, ఎవరైనా చేయగలిగిన బెస్ట్ Remedies ఏంటంటే అవి మూడు ఉన్నాయి. ఒకటి Surya Aradhana, రెండు రుద్ర ఆరాధన, మూడు అగ్ని ఆరాధన. సో ఈ మూడు చేయడం వల్ల మనకి గ్రహదోషాలన్నీ తగ్గిపోతాయి. సో ఎందుకంటే మనకి Surya Aradhana అన్నప్పుడు సో మనకు తెలిసిందే, ప్రతి గ్రహానికి మూలం సూర్యుడు. ప్రతి ఈ విశ్వంలోనికి ఈ విశ్వం మొత్తానికి మూలం కూడా సూర్యుడే. మనం సూర్యుడు అన్నప్పుడు ఆయన్ని మనం సూర్యనారాయణుడు అంటాం, లేదా శ్రీమన్నారాయణుడు అంటాం, లేదా విష్ణువు అంటాం, లేదా విశ్వం అంటాం. సో ఈ గ్రహాలన్నీ వచ్చింది సూర్యుని నుంచే. సో ఇంకా సూర్యుని గురించి ఇంపార్టెన్స్ ఏంటి, సూర్యుని నుంచి గ్రహాలు ఎలా వచ్చాయి అనే విషయంలో నేను ఆల్రెడీ వేరే వీడియోస్ తీస్తున్నాను. సో కాబట్టి నేను దాన్ని మళ్ళీ చెప్పను. సో ముఖ్యంగా ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనకు ఏ గ్రహదోషం ఉన్నా సూర్య ఆరాధన చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ గ్రహదోషాలు తగ్గిపోతాయి.
సో అందులో కొంతమంది చెప్తూ ఉంటారు, సూర్యుడు అనేవాడు కొన్ని లగ్నాలకి కొన్ని రాశులకు మాత్రమే మంచి చేస్తాడు, మిగతా వాళ్ళకి మంచి చేయడు అని. అది ఖచ్చితంగా అపోహే. ఎందుకంటే మనకి ఈ Surya Aradhana అన్నది ఈ అస్ట్రాలజీకి సంబంధించింది కాదు. Surya Aradhana అన్నది మన ట్రెడిషన్కి సంబంధించింది, మన వేదాలకు సంబంధించింది. సో మనకి పురాణాల్లో కూడా లేదా వేదాల్లో కూడా మనకి ఎన్నోసార్లు Surya Aradhana గురించి చెప్పారు. సో సూర్యుడిని ఆరాధించడం, సూర్య నమస్కారం చేయడం అది కొన్ని రాశులకే కాదు, అదేదో ఓన్లీ మేషరాశికో సింహరాశికో వృశ్చిక రాశికో లేదా ధనురాశి వాళ్ళకు మాత్రమే చెప్పలేదు. సో అందరూ చేయాల్సిన పని ఏంటంటే సూర్య నమస్కారం. సో సూర్య నమస్కారం అన్నది మామూలుగా ఎవరైనా సరే చేయగలిగింది. అది ఎటువంటి క్యాడర్ వాళ్ళైనా లేదంటే కేటగిరీ వాళ్ళైనా సరే, బ్రాహ్మణులైనా శూద్రులైనా వైశ్యులైనా లేదా క్షత్రులైనా ఎవరైనా సరే Surya Aradhana అన్నది ఎవరైనా చేయొచ్చు. సో అలా చేయడం వల్ల మనలో సూర్యుడి యొక్క శక్తి పెరుగుతుంది, సూర్యుడి యొక్క ఎనర్జీ మనకు పెరుగుతుంది. సో సూర్యుడి యొక్క ఎనర్జీ మనకు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అన్ని గ్రహాలకి మూలం ఆయనే కాబట్టి, అన్ని గ్రహాలకి నక్షత్రాలకి అధిపతి ఆయనే కాబట్టి ఆటోమేటిక్గా మనకి గ్రహ దోషాలన్నీ ఖచ్చితంగా బాగా తగ్గిపోతాయి. సో ఇంకో యాంగిల్లో తీసుకుంటే కూడా మనకి సూర్యుడు మనకి ధైర్యానికి సంకేతం, సూర్యుడు మనకి కాన్ఫిడెన్స్ని ఇచ్చే గ్రహం. సో ఎప్పుడైతే మనం Surya Aradhana చేస్తామో మనలో ధైర్యం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆటోమేటిక్గా మనకి వేరే గ్రహ దోషాలు ఉన్నా వాటి వల్ల మనకి బాధలున్నా ఈ ధైర్యంతో మనం ముందుకు వెళ్ళిపోతుంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి శుక్రుడు సరిగ్గా లేకపోవడం వల్ల మనకి పెళ్ళి డిలే అయ్యి ఉండొచ్చు, లేదంటే మనకి కుజుడు సరిగ్గా లేకపోవడం వల్ల మనలో శక్తి ఉండకపోవచ్చు, లేదంటే మనకి గురువు సరిగ్గా లేకపోవడం వల్ల మనలో అభివృద్ధి సరిగ్గా లేకపోయి ఉండొచ్చు. సో ఇలా జరగడం వల్ల చాలామందిలో ఫస్ట్ జరిగేది ఏంటంటే వాళ్ళలో ధైర్యం కోల్పోతారు, మానసిక ధైర్యం పోతుంది. సో ఇలా మానసిక ధైర్యం పోయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఆ అధైర్యంతోనే తప్పులు చేస్తూ ఉంటారు. సో దాంతోనే మళ్ళీ అధర్మమైన పనులు కూడా చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే మనం Surya Aradhana చేస్తామో ఆటోమేటిక్గా మనకి ధైర్యం వస్తుంది. సో మనకి ఈ ఇబ్బందులు వచ్చినా లేదా మనకి ఈ ప్రమోషన్స్ రాకపోయినా, లేకపోతే శక్తి మనలో ఎనర్జీ లేకపోయినా, పోరాడే శక్తి లేకపోయినా, లేదంటే మనకి వివాహం లేట్ అయిపోయినా, లేకపోతే ఇంకోటి ఏదైనా సరే డిలేస్ ఉన్నా, ప్రమోషన్స్ అన్నీ ఏదైనా సరే లైఫ్లో ఇబ్బందులు ఉన్నా ఈ ధైర్యం ఉండడం వల్ల మనం కాస్త మానసికంగా దృఢంగా ఉంటాం. దానివల్ల మనం కొంచెం గట్టిగా ఉంటాం. అది లేట్ అయినా పర్లేదు అన్న శక్తి ధైర్యం మనలో వస్తుంది, దాని పెద్దగా పట్టించుకో. సో దానికోసమైనా సరే, అంటే ధైర్యం పెంచుకోవడం కోసమైనా సరే మనం Surya Aradhana ఖచ్చితంగా చేయాల్సిందే. సో మనకి ధైర్యం అన్నది వీక్ అయిపోతే మనం ఏ గ్రహ దోషంని మనం హ్యాండిల్ చేయలేం. సో మనకి ధైర్యం అన్నది దేవుడు ఇస్తే, సూర్యుడి ధైర్యాన్ని ఇస్తే ఆటోమేటిక్గా మనం మిగతా గ్రహ దోషాలు ఈజీగా హ్యాండిల్ చేయగలం. సో అది ఫస్ట్ది. సో సెకండ్ది వచ్చేసి రుద్ర ఆరాధన. సో మనం ఇప్పుడు Surya Aradhana, రుద్ర ఆరాధన, అగ్ని ఆరాధన అని చెప్పినప్పుడు ఈ మూడిటికి మూలం మళ్ళీ సూర్యుడే. సో సూర్యుడి మూలం అన్నప్పుడు మనకి మహావిష్ణువే. సో ఇప్పుడు సూర్యుడికి ప్రతి గ్రహానికి ఒక అధిదేవత ప్రత్యధి దేవత అంటూ ఉంటారు. సో ఈ సూర్యుడికి వచ్చేసి అధిదేవత అగ్ని అయితే ప్రతి అధిదేవత రుద్రుడు.
సో మనం ఇప్పుడు రుద్రుడిని పూజించినప్పుడు ఏమవుతుందంటే మనం ఆయన యొక్క ప్రత్యధి దేవతని పూజిస్తున్నాం. సో అంటే మనం మళ్ళీ సూర్యుడిని పూజిస్తున్నాం. సో ఎప్పుడైతే మనం సూర్యుని పూజిస్తున్నామో ఆటోమేటిక్గా మన గ్రహ దోషాలు అన్నీ పోతాయన్న విషయం ఇందాకే చెప్పాను. సో కాబట్టి కూడా మనం రుద్ర ఆరాధన అన్నప్పుడు మనం రుద్రాభిషేకాలు చేయడం లేదా ఈశ్వరుని ఆరాధించడం, అలానే రుద్రుడి కంట్రోల్లో అన్ని గ్రహాలు ఉంటాయి కాబట్టి రుద్రుడు అన్నప్పుడు మళ్ళీ ఆయన మహావిష్ణువే, ఆయన సూర్యుడే, అన్నీ ఆ రుద్రశక్తి యొక్క కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడైతే రుద్ర ఆరాధన చేస్తామో, సూర్యుడి యొక్క ప్రత్యధి దేవత అయిన రుద్రుణ్ణి మనం ఎప్పుడైతే ఆరాధిస్తామో, పూజిస్తామో మళ్ళీ మనలో ఉన్న సూర్యశక్తి పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మనలో గ్రహదోషాలు అన్నీ పోతాయి. ఒకవేళ ఏదన్నా గ్రహదోషాలు ఉన్నా మనం వాటిని హ్యాండిల్ చేయగలం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్ని ఆరాధన. సో అగ్ని ఆరాధన అన్నప్పుడు మళ్ళీ మనకి సూర్యుడి యొక్క అధిదేవత అగ్నే కాబట్టి ఆయన్ని మనం ఆరాధించినప్పుడు మనకి ఖచ్చితంగా ఈ సూర్యశక్తి పెరుగుతుంది. అలానే మనకి సేమ్ ఈ గ్రహదోషాలన్నీ తగ్గిపోతాయి. సో అగ్ని ఆరాధన అన్నప్పుడు మనకి హోమాలు చేయొచ్చు, యజ్ఞాలు చేయొచ్చు, లేదంటే దేవుడి ముందు రోజు ఒక చిన్న దీపం పెట్టొచ్చు, లేదా సూర్యుడి ముందు ఒక దీపం పెట్టొచ్చు. ఇలా దీపం పెట్టి దీపాన్ని నమస్కరించినప్పుడు ఏమవుతుందంటే అగ్నికి మనం పూజిస్తున్నాం. సో అగ్నికి పూజించాము అంటే ఆ సూర్యుడికి మనం పూజిస్తున్నాం. ఆ సూర్యుడికి మనం పూజిస్తున్నామంటే అన్ని గ్రహాలకి మనం పూజిస్తున్నాం. అలానే అన్ని గ్రహాలకి పూజిస్తున్నామంటే ఆ మహావిష్ణువు లేదా సూర్యనారాయణని మనం ఆరాధిస్తున్నాం. సో ఇలా అగ్ని ద్వారా సూర్యుని పూజించవచ్చు, లేదా రుద్రుడి ద్వారా సూర్యుని పూజించవచ్చు, లేదా సూర్యుని డైరెక్ట్గా పూజించవచ్చు. ఇలా సూర్యుని పూజించడం వల్ల మనకి గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఏమన్నా ఉంటే అన్నీ పోతాయి. సో మనం ఎటువంటి కుండలి అయినా ఉండొచ్చు, ఎటువంటి మనకి బర్త్ చార్ట్ ఎలా అయినా ఉండొచ్చు, మనకి ఎన్ని దోషాలైనా ఉండొచ్చు, మినిమం ఇది చేయడం వల్ల మనిషి ఈ ఇబ్బందుల్ని ఖచ్చితంగా ఈజీగా ఎదుర్కోగలడు. దాంట్లో మనకు ధైర్యం వస్తుంది. అది చిన్నపిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ముసలి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఎవరైనా మినిమం సూర్య నమస్కారం చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. అది చేయని పరిస్థితుల్లో మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేయకపోయినా ఈ బేసిక్ లేనట్టే. మనకు ధైర్యం లేకుండా పెళ్లి త్వరగా అయినా వేస్టే, లేదా ప్రమోషన్లో వచ్చినా వేస్టే, ఏమొచ్చినా వేస్టే, డబ్బు సంపాదించినా వేస్టే. మనిషికి ధైర్యం లేకపోతే ఎంత సంపాదించినా ఎంత ఎదిగినా దానివల్ల మనశ్శాంతి ఉండదు. సో మనం మనశ్శాంతి కొరకు లేదంటే ధైర్యం కొరకు మనం ఈ మూడు ఖచ్చితంగా చేసి తీరాలి. సో అలానే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఇందాక చెప్పినట్టు రుద్ర ఆరాధన ప్లస్ అగ్ని ఆరాధన కలిపి మనకు రుద్రహోమాలు ఉంటాయి. సో ఈ రుద్రహోమాలు చేయడం వల్ల కూడా మనం రుద్రుణ్ణి అగ్ని ద్వారా హోమం ద్వారా పూజిస్తున్నాం. అందులో మన భారతీయ సంస్కృతి అంతా అగ్ని మీదే ఆధారపడింది, హోమ యజ్ఞాల మీదే ఆధారపడింది. అంటే సైంటిఫిక్గా ఎన్నో రీజన్స్ ఉండిండొచ్చు, అది కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఆ సైంటిఫిక్ రీజన్స్ అన్నీ బై ప్రొడక్ట్స్ మాత్రమే. బేసికల్గా మనం ఆ అగ్ని తత్వాన్ని మనం పూజిస్తున్నాం, అలానే రుద్రతత్వాన్ని మనం పూజిస్తున్నాం. ఆ రుద్రుణ్ణి అగ్నిని కలిపామంటే మనం సూర్యుని పూజిస్తున్నాం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం సూర్యుని పూజిస్తున్నామో సూర్యుడు మన ఆత్మకు సంకేతం, మన ఆత్మ బలానికి మనం పూజిస్తున్నాం. ఎప్పుడైతే మన ఆత్మ బలానికి మనం పూజిస్తున్నామో దానికి వచ్చే రిజల్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
సో దానివల్లే మనకి అగ్నితో ఖచ్చితంగా రోజుకు ఒక దీపం పెట్టినా చాలా మంచిదే, లేదా పొద్దున్నే సూర్యుని మొక్కినా చాలా మంచిదే, అప్పుడప్పుడు రుద్రహోమాలు చేయడం కూడా చాలా మంచిదే. సో ఇలా చేయడం వల్ల మనిషి యొక్క శక్తి పెరుగుతుంది. సో దాంతోపాటు ఏదైనా ఇబ్బందులు వచ్చినా తట్టుకునే ధైర్యం మనకు వస్తుంది. సో అంటే ఈ మూడు ఏవైనా చేసినప్పుడు పొద్దున్నే సూర్య నమస్కారం చేసి, లేదా మధ్యాహ్నం రుద్రాభిషేకం చేసి, అలానే రాత్రి పూజ చేసేసినంత మాత్రాన మరుసటి రోజు మనకి ఇబ్బందులన్నీ పోతాయనో లేకపోతే మనకు కావాల్సినవి జరుగుతాయనో, ప్రమోషన్లు వచ్చేస్తాయి, పెళ్ళిళ్ళు అయిపోతాయని కాదు. సో జరగాల్సిన టైంలో అన్నీ ఆ టైంకే జరుగుతాయి. కాకపోతే ఇవి చేయడం వల్ల కర్మలు త్వరగా క్లియర్ అయిపోతాయి. మనలో ఏదన్నా డైరెక్షన్ లేకపోతే, మనకి ఏం చేయాలో తెలియకపోతే ఆ దేవుడే, ఆ సూర్యుడే, ఆ సూర్యనారాయణుడే మనకి చెప్పాల్సిన టైంలో మనకి ఏం చేయాలో చెప్తాడు, మనం ఏం చేయాలో ఎలా ముందుకు పోవాలో చెప్తాడు. మన కర్తవ్యం ఈ బేసిక్ థింగ్స్, ఈ Remedies ఫాలో అవ్వడం మాత్రమే. వాటి రిజల్ట్స్ మనం చేసే కర్మలను బట్టి ఉంటుంది. మనకి రిజల్ట్స్ రావాలంటే, మార్క్స్ రావాలంటే ఖచ్చితంగా చదివి తీరాలి స్టూడెంట్ అనేవాడు. ఊరికే పూజ చేసి పొద్దునే సూర్యుడికి నమస్కరించి ధైర్యం ఉంటుంది. ధైర్యం ఉన్నంత మాత్రాన పూజ చేసేసి ధైర్యం తెచ్చేసుకొని చదవకపోతే రిజల్ట్స్ రావు. సో ధైర్యము ఉండాలి, అలానే కర్మలు ఉండాలి. సో దైవ బలము ఉండాలి, కర్మ బలము ఉండాలి. కర్మబలం ఉండి దైవబలం మాత్రమే ఉంటే దేవుడైనా సరే ఏది ఇవ్వడు. అలానే ఉట్టి కర్మబలం ఉంటే వచ్చాల్సిన రిజల్ట్స్ వస్తాయి, కానీ ఆ దైవబలం కూడా తోడవుతే చాలా వరకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఇది ఇవాళ video and thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and thank you very much. Bye.